నాకు లెగ్గొచ్చింది, దీన్ని బొగ్గు చేసుడే.
Kannayya.
Venkateswara నేను వచ్చిన.
వచ్చినావా? కోడేది?
కోడి నాకేమెరక, నీకే ఎరక.
అవును కదా, కోడి తెమ్మని మహేష్ చెప్పిన, తెత్తుండో రాంగ రాంగ కొరుకుతున్నా దాన్ని.
అయ్యో గానికి చెప్పినావా, అది వచ్చినట్టే పోయిగా.
నేను కోడి, నీ అదృష్టం మంచిగుంది. మా 31st దాదాపు నువ్వు వస్తున్నావు ఇవాళ.
వచ్చిండు.
ఏ స్వామి ఇంతసేపా? నన్ను ఆకలి అవుతుంది.
జల్దిరా.
అత్తున్నా అత్తున్నా. ఏంది వెంకటేశన్న, Kannayya గారు కనబడతలేరు, మీరు దావతారని చేస్తున్నారు.
అయ్యో మహేష్, హీరో లేకుండా సినిమా తీస్తారా? Kannayya లేకుండా మన వీడియో తీస్తామా? Kannayya స్కూల్కి వేయండు, వచ్చేలోపు చికెను, ఇంకా ఇది ఎలా సర్ప్రైజ్, ఒక టెంట్, ఒక డెకరేషను, ఇలా 31st ధూమ్ధామ్ చేసుడే.
అవునా? అయితే తగ్గేదే లేదు.
మీరు ఇట్లనే ముచ్చట పెట్టుకుంటే రీ, Kannayya అత్తడు ఇక.
అయితే పోయిగా మరి.
అనుమానం చేయకు, జడితియ్యు.
అవుతుంది.
ఏ జడితిచ్చింది.
నీళ్ళు పోయిరా మహేష్, తానని చెప్పిద్దాం.
అట్లా పక్క పక్కన సబ్బు ఉంది, అలసం పెట్టి ఇక దానికి.
పంచుకే పంచా, పోయి ఇక నీళ్ళు.
మీ ఇద్దరు ఇది కొట్టేసేయర్రి, నేను అంచేపు అక్కడ డెకరేషన్ చేసే ఐటమ్ అంతా రెడీ పెడతా.
అగో మా ఇంటికాడ ఎత్తులు. అగో సంగతే మనిషి ఏం చేస్తులే?
అగో కానీ వచ్చినవారా? అయ్యో సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాం.
ఏం సర్ప్రైజ్? చికెన్ సెంటర్ పెడుతులా మా ఇంటికాడ?
చికెన్ సెంటర్ కాదురా, 31st dawath చేస్తున్నాం.
31st దావతా? ఏ చికెన్
<laughs>
అరే Kannayya, నువ్వెప్పుడు వచ్చినావురా? ఓరి వారి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే నువ్వు ముందే ఊరికి వచ్చినావు ఇవాళ.
అయ్యో డాడీ, ఇలా వ్యాన్ టక్కడ వచ్చింది, అయినా నేను సర్ప్రైజ్ అయినా.
సర్ప్రైజ్ అయినావా బిడ్డ?
ఓకే ఇక let's go 31st dawath.
Rama, నువ్వు ఆ మసాలాలు అంతా చికెన్ కెట్టు. సంకేత్, మనం ఈ చెట్లకు లైటింగ్ పెడదాం.
సరే సరే.
అబ్బా, మా వాళ్ళు 31st దావా తీసుకుని రావచ్చు. కుమ్మడయ్యాల.
నిజంగా ఈ సంవత్సరం 31st దావతు మీ అందరితో చేసుకుంటా అనుకోలే.
అవునరా, నేను సార్ ఏదేదో ఊహించుకున్నా, మీ అందరితో నీ చేసుకుంటాం అనుకోలే.
అవును సంగతి, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేనే గిట్లుంటుందని.
ఏ మిల్లొల్లా పులి ముంగడ ముక్కలున్నాయి, నోరు ఊరుతుంది, తకనేయాలి కంచుల్లా.
అబ్బా చిన్నోడా, ముక్కలు ముంగటుండేసరికి నీ మాటలలో బేస్ పెరిగిందిరా.
మరి ఏమనుకున్నావు చిన్న Kannayya అంటే చికెన్ ప్రియుడు. సంకేత్ ఎస్ఐ ముక్కల్లా.
అయ్యో 2 సెకండ్స్ అటు చూసిన. ఏమాయ సంగీతన్న ఇంకెంతసేపు నోరు ఊరుతుంది ఇక్కడ కానీ.
అవునే సంగతి అన్న, పానమంతా అటే గుంజుతుంది నాలుగే.
అయిపోయింది అయిపోయిందిరా, ఇగో దించుతున్నా.
కానీ ఇవాళ 31st కొంచెం లైట్లల్లా, కొంచెం గోవా లెక్క లైట్లల్లా ముక్కలు వేసుకొని మస్తు సంతోషం అనిపిస్తుంది నాకైతే.
మాకు కూడా.
ఇగో సంకేత్ తీసుకో.
నాకు కూడా.
నాకు ఇలా శనివారం.
మనకు ఒక ప్లేట్ మిగిలింది.
అవ్వా సంకేతాలకు ఒక పొద్దుట్రా.
అబ్బా
ఈ టైంలో మనం పండగ వేసుకోవాలిరా, అన్నీ మనకే మిగులుతాయి.
ఏం కాదు, కొన్ని పీసులు ఎక్క మిగులుతాయి. అయ్యో సంగీతాన్ని ఏం కాదు, రేపు తిందు.
అయ్యో కానీ రేపు ఆదివారం, రేపు ఒక పొద్దురా నాకు.
ఏంటిది రేపు కూడా ఒక పొద్దా? రేపటి కోసం 2 ముక్కలు దాచిపెట్టే అవసరం లేదు నీకోసం.
అబ్బా సంగతన్న, నీ అంటాలు ఉండాలని.
సంకేత అందుకనే నువ్వు ఏడున్నావు. మన యూతంతా అప్పటి నుంచి దావత్ చేసుకుంటారు, వాటి పోలేవు. అందుకోసమే నాకు అర్థమైంది ఇప్పుడు.
సరే నేనంటే పోలేను, నువ్వెందుకు పోలేవురా పిసినారి, పైసలు కూడా వద్దానిగా.
అంతేగా అంతేగా.
అరే Kannayya, చిన్ను, ఇక మీ ఇద్దరికి సెరొక లెగ్ పీస్ ఎత్తున్న పట్టు.
అబ్బా నాకు లెగ్గొచ్చింది, దీన్ని బొగ్గు చేసుడే. తమ్ముడు లెగ్ పీస్ అయిపోయింది. Legs dance
dance.
దద్రం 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 దే దద్రం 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 దే
<laughs>
దే.
అబ్బా అబ్బా, ఆగులు ఆగులే, డ్యాన్స్ చేసిన కాడికి చాలు కానీ ఈ గేమ్ ఆడదాం పాలి.
ఓకే సంకేత్, వీడియో మంచిది తీయు. ఇగో ఈ గేమ్ ఏంటంటే చెప్పన్నా, ఈ కింద 3 లైన్ కొద్ది పెడతాం, మీద సేమ్ మ్యాచింగ్ పెట్టాలా. ఎవరైతే మ్యాచింగ్ పెడతారో వాళ్ళు మినహాయింపు, ఎవరైతే తప్పు పెడతారో వాళ్ళు ఏదైనా ఒక యాక్టివిటీ చేసి చూపించాలా. ఓకేనా? ఫస్ట్ చిన్న Kannayya. ఓకే స్టార్ట్ చిన్న Kannayya, తొందర అంతేనా? కానీ ఏం చేస్తారు? ఏమవుతారు కిందికి పెడతారు.
అట్లా మంది
ఓకేనా? అంతే. చూడు చూడు, ఇప్పుడు చిన్న Kannayya అంటే చిన్న Kannayya ఓడిపోయిండు. చాలా ఏదైనా ఒక యాక్టివిటీ అయినా ఇష్టం లేదు. డ్యాన్స్ చేస్తావు చెయ్యి. అరే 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 అరే. Okay 1 2 3 ready start. అంతేనా? చూడు
ఓ
Kannayya కూడా ఓడిపోయిండు. ఇప్పుడు ఏదైనా ఒక యాక్టివిటీ.
పల్టీ అవుతాయి.
ఓకే
దూరం దూరం దూరంకి వెళ్ళి. ఓకే చూడు, అయిపోయింది.
రామా నెక్స్ట్ నువ్వు. ఓకే 1 2 3 రెడీ. అంతేనా? చూడు సరే, అడిగలేడు.
అయ్యో అయ్యో, చక్కగా ఉన్నాయని వేరే వేసిండేందే.
అవన్నీ తెలియదు, ఓడిపోయినా ఒక యాక్టివిటీ అయ్యి.
సరే, hi friends, welcome to Trends Adda vlogs. అయిపోయింది.
స్టార్ట్.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మీ వాళ్ళ ఇంటికి.
ఓ అయ్యా
ఏమనుతావు మమ్మల్ని దొరకాడు
చూడు.
అయిపోయిందా? చూడు సార్. Congrats congrats congrats.
Winner
Mahesh గెలిచిండు. ఇప్పుడు నేను. ఓకే
డాడీ
ఓకే. కళ్ళలో చూస్తాడు.
మీరు ఎవరొకరు
ఇప్పుడు బరువు తక్కువ ఉంది కాబట్టి ఇది ఇక్కడ.
ఈశాన్యం మూల.
No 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 no
Tension start
no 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 no. Okay.
చూడు.
అబ్బా, ఒక్కటే కలర్ మిస్ అయిపోయింది.
ఒకటే అయింది, రెండు మిస్ అయినాయి.
అదే అటు ఇటు అయితే అయిపోతుంది. సరే, నేను ఇప్పుడు ఎత్తున్నా. అవా అవా.
ఏమేమంటావు?
Okay Sanket, ready go.
Okay okay,
అంతేనా? చూడు.
అమ్మా కరెక్ట్.
ఓ my God, తప్పించుకున్నాడు. ఈ పోటీలో విన్నర్ వచ్చేసరికి Kannaiah, సారీ మహేష్, సంకేత్ విన్ అయిపోయారు. ఇక టైం ఎంత అవుతుంది చూడ సరే. 10 అవుతుంది. ఇంకా 2 గంటలు కడితే న్యూ ఇయర్ వస్తుంది. ఈలోపు మనం బయట మంట తాగుదాం. Let's go మంట తాగుడు. అవును సంకేత్, 2023లో ఏం సాధించినావు?
ఏం లేదు.
నేనైతే నా ఫోన్ మెమరీ ఫుల్ చేసుకున్నా. నువ్వు మహేష్? ఈ 2024లో మన మహేష్కి పెళ్లి కావాలా అని కోరుకుంటున్నాం.
పెళ్ళికి ఇప్పుడు వేసుకుంటాం.
బ్యాచులర్ ఉంటారు ఒక రోజులు, ఎందుకంటే నరకాల కూడా. ఇంకా గంట గడితే ఇక న్యూ ఇయర్ వేడుకలు దుమ్దాం రచ్చ రచ్చ రంబోలు వేసుడే. సారు దోమలేం లేవు, భయపడకు. ఇక పండుకో బిడ్డ, పొద్దున్న చెప్తా.
Okay,
Happy new year advance.
Thank you.
Advance happy new year.
ఇగో అందరు వచ్చి కాఫీ తాగుండ్లి.
అబ్బా అమ్మ, ఇటే ఇక్కడ తాగుతాం.
సరే అత్తున్నావు. తొందర తాగుండ్లి, 10 నిమిషాలు అయితే న్యూ ఇయర్ వస్తుందిగా.
సరే.
9 8 7 6 5 4 3 2 1 0. Happy new year!
Happy new year!
Happy new year! Happy new year! Happy new year! Happy new year! Happy new year! Happy new year!
Happy new year!
Happy new year! Happy new year! Happy new year! Happy new year!
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ wish you a very happy new year. మేము వీడియో ఒక రేంజ్లో తీద్దాం అనుకున్నాం, బట్ ఒక రేంజ్లో వచ్చింది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎందుకండి.
Trends Adda. Bye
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 bye,
bye,
bye, happy new
happy new year.
happy new year.
year.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
పెద్దదే.
బాయ్.
నూతన సార్.